వందగల్లులో 10వ తరగతి విద్యార్థిని అదృశ్యంపై మరోసారి పోలీసుల విచారణ చేపట్టారు. పీఈటీపై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకున్న ఆ కుటుంబీకులు. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని వందగల్లు గ్రామానికి చెందిన 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని గత గురువారం అర్ధరాత్రి అదృశ్యమైన సంఘటన మండలంలో కలకలం రేపిన విషయం అందరికీ తెలిసిందే. అయితే పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ కేసుకు సంబంధించి మరోసారి కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ తన సిబ్బందితో కలిసి బుధవారం నాడు వందగల్లు గ్రామంలోని అదృశ్యమైన బాలిక ఇంటికి వెళ్లి మరింత లోతుగా విచారించినట్లు, అదృశ్యమైన తిరిగి ఇంటికి వచ్చిన బాలికతోనే జరిగిన సంఘటనలో వాస్తవాలు అడిగి తెలుసుకున్నట్లు తెలిసింది. వందగల్లు గ్రామంలోని హైస్కూల్లో పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయుడు ముందుగానే చెప్పినట్లు అర్ధరాత్రి ఇద్దరు అపరిచిత వ్యక్తులు మాస్కులు ధరించి గ్రామానికి వచ్చి బైక్పై తనను ఎక్కించుకుని తీసుకెళ్లినట్టు ఆ బాలిక పోలీసులకు తెలిపినట్లు తెలిసింది. ఆ రోజు ఒక విధంగా, ఈ రోజు ఒక విధంగా చెబుతున్నావని పోలీసుల బాలికను అడగగా, ఆ రోజు అలా చెప్పమని పీఈటీ తల్లి ఒత్తిడి తీసుకురావడం వల్ల అలా చెప్పవలసి వచ్చిందని, ఈ రోజు చెప్పేదే వాస్తవమని బాలిక పోలీసులకు స్పష్టం చేసినట్లు తెలిసింది. తానే అర్ధరాత్రి వందగల్లు నుండి జమ్మలదిన్నె గ్రామానికి నడిచి వెళ్లి అక్కడి నుండి బస్సుకెళ్లినట్లు చెబుతున్న కట్టుకథ వాస్తవం కాదని, అది వారు అల్లిన కథ అని విద్యార్థిని పోలీసులతో చెప్పినట్లు సమాచారం. తాను బస్సులో ప్రయాణించినట్లు టికెట్లు కూడా పీఈటీ తల్లి తన చేతికిచ్చింది. పోలీసులకు తప్పుడు సమాచారం చెప్పమని తెలిపినట్లు తెలిపింది. బాలిక అదృశ్యం కథ సుఖాంతమైనప్పటికీ రోజురోజుకి వ్యాయామ ఉపాధ్యాయుడు నడిపిన హైడ్రామా కథ మలుపులు తిరుగుతూ గ్రామంలోనూ మండలంలోనూ చర్చనీయాంశంగా మారింది. పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పాఠాలు చెప్పి విద్యాబుద్ధులు నేర్పించాల్సిన గురువులే వక్రబుద్ధితో ఇలాంటి సంఘటనలకు పాల్పడితే సమాజం ఎటువైపు వెళుతుందని పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. కాగా తమ అమాయకమైన బిడ్డను స్పోర్ట్స్ పేరుతో వివిధ ప్రాంతాలు తిప్పుతూ తప్పుడు వ్యవహారాలు నడిపి బాలిక అదృశ్యంకు కారకుడైన వ్యాయామ ఉపాధ్యాయుడిపై కేసు నమోదు చేసి అతనిని ఉద్యోగం నుండి తొలగించి తమకు న్యాయం చేయాలని బాలిక తల్లిదండ్రులు, బంధువులు, గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.